Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలను మాకు బోధిస్తున్నావు తండ్రి. నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి? ఈ వాక్యములు తండ్రి మేము మా హృదయములో ఉంచుకొని తండ్రి ఆ వాక్యానుసారం జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. మేము నూరంతలుగా ఫలించుటకు నీ కృప చూపించమని అడుగుచుంటున్నాం. ఎందరైతే నైనా ఈ వాక్యాన్ని వినటానికి సిద్ధపడి తండ్రి వింటూ ఉన్నారు, వారందరిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారి ఆలోచనలన్నిటినీ పక్కన పెట్టి ఇప్పుడే ఈ క్షణమందే తండ్రి నీ వాక్యం వినుటకు తండ్రి వారు శ్రద్ధ కలిగి తండ్రి ముందుకు సాగుటకు నీ కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనస్సును దయచేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం పద్నాలుగో అధ్యాయం ఇరవై నుండి ఇరవై రెండు వచనములు. దరిద్రుడు తన పొరుగువారికి అసహ్యుడు, ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు. తన పొరుగువారిని తిరస్కరించువాడు పాపం చేయువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు. కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపాసత్యముల నొందుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఇరవై వచనం మనిషి యొక్క స్వభావాన్ని మరియు సమాజంలోని అసమానతల పరమార్థాన్ని చాలా స్పష్టంగా వివరిస్తుంది. ఇది మానవ సంబంధాలు సంపద ఆధారంగా ఎలా మారిపోతాయో చెప్పే సామెత. సమాజంలో ధనాన్ని అలంకారంగా చూడటం చాలా సాధారణం. ఒక వ్యక్తి పేదవాడైతే అతని మాటలు, అవసరాలు, స్నేహం అవన్నీ కూడా పెద్దగా విలువైనవిగా కాకపోవచ్చు. కొన్ని సందర్భాలలో అతన్ని చూసే చూపు కూడా అసహ్యంగా మారుతుంది. ధనవంతుల చుట్టూ ఉన్నవారిలో చాలామంది వారిని నిజంగా ప్రేమించేవారు కాకపోయినా ధనం వల్ల కలిగే లాభం కోసమే వారితో ఉండేవారు. ధనవంతులకు మిత్రులు తక్కువగా ఉండొచ్చు, కానీ అభిమానులు మాత్రం ఎక్కువగా ఉంటారు. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనంలో యేసుక్రీస్తు ప్రభు గురించిన విషయంలో మీరు మోమాటం గలవారి ఉండకడు అని చెబుతూ, ఒకడు బంగారు ఉంగరాలు ధరించి వస్త్రధారణలో ఉన్నవాడు వచ్చి ఇంకొకడు బీద వేషధారణలు వచ్చినప్పుడు మీరు ధనవంతుని గౌరవించి పేదవాడిని తక్కువ చేస్తే అది పాపమవుతుందని దైవజనుడైన యాకోబు హెచ్చరిస్తున్నాడు. సంపద వ్యక్తి విలువను నిర్ణయించదు. దేవుని దృష్టిలో ధర్మము, న్యాయము మరియు దయే మానవునికున్న నిజమైన గౌరవాన్ని నిర్ణయిస్తాయి. ఇరవై ఒకటో వచనం రెండు భాగాలుగా ఉంది.
మొదటిగా తన పొరుగువాడిని తిరస్కరించువాడు పాపం చేయువాడు. అంటే మానవ సంబంధాలలో మనం పొరుగువారిని చిన్న చూపుతో చూడటం లేదా తిరస్కరించటం దేవుని దృష్టిలో పాపం. ఇది గర్వం, అహంకారం అనే పాపాల నుండి వచ్చేది. ప్రతి వ్యక్తిని గౌరవించటం, ప్రేమించటం క్రైస్తవ ధర్మం. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అను ప్రధానమైన దేవుని ఆజ్ఞను మనం ఎన్నడూ మర్చిపోవద్దు. ఇక రెండో విషయంలో బీదలను కటాక్షించువాడు ధన్యుడు. ఇక్కడ కటాక్షం అంటే దయ చూపించటం, కనికరించటం. బీదవారిపై దయ చూపేవారు దేవునిచే ధన్యులుగా పరిగణించబడతారు. ఎందుకంటే వారు దేవుని హృదయానుసారం ప్రవర్తిస్తున్నారు. సామెతలు పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనం, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును అని చెబుతుంది. కాబట్టి మనల్ని పరిశీలించుకుందాం. మనం పేదవారిని ఎలా చూస్తున్నాం? మన పొరుగువారిని గౌరవిస్తున్నామా లేక తిరస్కరిస్తున్నామా? మనం ఇతరుల పట్ల చూపే దయ లోపించుందా? అయితే మనల్ని మనం సరిచేసుకుందాం. గుర్తుంచుకోండి, దేవుని దృష్టిలో ఉన్న గొప్పతనం సంపదలో కాదు, దయలో ఉంటుంది. బీదలను కటాక్షించేవాడు దయాశీలి మాత్రమే కాదు, దేవుని చేత ధన్యుడైన వాడు కూడా. ఇక ఇరవై రెండో వచనం ధర్మము అధర్మము మధ్య తేడాను చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఇది మన హృదయ ఉద్దేశాలపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ కీడు కల్పించేవారు అంటే ఇతరులకు నష్టం కలిగించాలనే ఉద్దేశంతో పనిచేసేవారు. ఇది చీకటి ఆలోచనలు, దుర్బుద్ధి, కుట్రలు, మోసం మొదలైన వాటికి సంబంధించినది. అలాంటి వారు చివరికి తప్పిపోతారు, అంటే వారు నాశనం అవుతారు లేదా దేవుని దయకు దూరమవుతారు. మనం ఎస్తేరు గ్రంథంలో చూస్తాం, హామాను మొర్దెకైని మరియు యూదులను నాశనం చేయాలని కుట్ర పన్నాడు. కానీ చివరికి తనే ఆ కుట్రలో పడిపోయి తానే శిక్షకు గురయ్యాడు. మనిషి ఏ పంట వేస్తాడో అదే కోస్తాడని గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనం చెప్తుంది. అదే మేలు కల్పించువారు కృపాసత్తులు పొందుకుంటారు. మేలు కల్పించేవారు అంటే ఇతరుల పట్ల మంచితనంతో, ప్రేమతో, నీతితో ప్రవర్తించేవారు. అలాంటి వారు దేవుని కృపను అనగా దయను మరియు సత్యమును అనగా నమ్మకమైన సహాయం పొందుతారు. ఇది వారి జీవితాన్ని దీవించగా వారు సమాజంలో విశ్వసనీయులు మరియు దేవునికి ప్రియమైన వారు అవుతారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఏడవ వచనం, కనికరం గల వారు ధన్యులు, వారు కనికరమును పొందుదురు అని వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పన్నెండవ వచనం, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అని సెలవిస్తున్నది. ఆదికాండం నలభై ఐదో అధ్యాయం నాలుగు నుండి ఎనిమిది వచనంలో అక్కడ యోసేపు జీవితాన్ని కూడా గమనించండి.
తనకు ఎటువంటి కీడు చేసినా బదులుగా మేలు చేశాడు. అతని అన్నలు తనపై కీడు చేయగా అతడు వారి ప్రాణాలను కాపాడాడు. ఫలితంగా అతడు దేవుని కృపను పొందాడు మరియు గొప్ప స్థానంలోకి దేవుడు నిలబెట్టాడు. కాబట్టి కీడు తాత్కాలికంగా విజయాన్ని ఇచ్చినా చివరికి నాశనమే దాని దారి. అప్పుడప్పుడు కష్టమైనా చివరికి దేవుని కృప మరియు సత్యం వలన జీవితం దీవించబడుతుంది. మన హృదయ ఉద్దేశం ఎటువైపు ఉందో అదే దేవుని దృష్టిలో ముఖ్యం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఎంతో నీతివంతమైనటువంటి మాటలను ఈ సామెతల గ్రంథం ద్వారా ప్రతిదినం మీరు మాకు అందిస్తున్నారు. మా జీవితంలో సరిచేసుకోవాల్సిన అనేకం ఉంటుండగా తండ్రి మీరు మాట్లాడుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా నేటి సంఘాలలో జరుగుతున్న పరిస్థితిని అయా ఈ యొక్క ఇరవై వచనం ద్వారా మీరు సెలవిచ్చారు. అవును ప్రభా తండ్రి, ఒకడు దరిద్రుడు, ఒక ధనవంతుడు ఒకవేళ మా సంఘములోనికే వస్తే తండ్రి మేము దరిద్రుని ప్రభా పక్కన దూరంగా పెట్టి మంచి ధనవంతుని ప్రభా హెచ్చిస్తున్నాం. ఇది ఇలాంటి పద్ధతులు మానుకోవాలని అయా ఇది పాపమని నీ వాక్యం ద్వారా సెలవిచ్చి ఉంటున్నావు. కాబట్టి ఇది తండ్రి నేను సహోదరుని ప్రేమించటంతో కాదు, అది ఆజ్ఞకు విరోధముగా నడుచుకున్నట్టని మీరు సెలవిచ్చి హెచ్చరిక చేసినందు బట్టి స్తోత్రాలు. అన్ని సంఘాలలో ఇది జాగ్రత్తగా తండ్రి పాటించుటకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. నిజమేనైనా డబ్బులు మా దగ్గర ఉంటే అనేక మంది మా దగ్గరికి వస్తారు, డబ్బు లేకపోతే దూరమైపోతారు. కానీ సంపద మా విలువను పెంచదు అని మీరు మాట్లాడారు. ఇతరుల పట్ల దయ చూపించటమే తండ్రి అదే నిజమైనటువంటి తండ్రినైనా మరి ప్రేమ ధనమని మీరు సెలవిచ్చారు. దాన్ని బట్టే అయ్యా నీ కృప విస్తరిస్తుందని మీరు సెలవిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. అంతేకాకుండా ప్రభా తండ్రి బీదలను కటాక్షించమని మీరు చెప్పారు. ఆనాడు అపోస్తలులు ప్రభా మీరు పిలిచినప్పుడు తండ్రినైనా వారికి మీరు ఇచ్చినటువంటి ఆజ్ఞ అదే. అలాగే అపోస్తలులు ప్రభా తండ్రి పేతురు, యోహాను, యాకోబులు కూడా తండ్రి అపోస్తలుడైన పౌలుకు ప్రభా తండ్రినైనా ఇదిగో వారు సమ్మతిని తెలియపరుస్తూ ఇచ్చినటువంటి ఆజ్ఞ కూడా ఇతరులను పేదవారిని ప్రేమించమని, వారి పట్ల దయ చూపించమని చెప్పారు. నీ పరిశుద్ధ గ్రంథంలో పేదవారి పట్ల కనికరం చూపించటం అంటే అది నీకెంతో ఇష్టమని, అలా ఇస్తే ప్రభా పేదలకు ప్రభా ఏదన్నా ఇస్తే అది నీకు అప్పించినట్లేనని మీరు మాట్లాడారు. అది ఎంతో దీవెనకరమని మీరు మాట్లాడారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు.
అంతేకాకుండా ప్రభా, కీడు కల్పించేవారు అంటే హామానులాగా ప్రభా తండ్రినైనా తనకు వంగలేదని, తన నమస్కారం పెట్టలేదని తండ్రి ఎంతో మొర్దెకైని యూదులను చంపాలనుకున్నాడు. కానీ తను చేసినటువంటి ఆ కుట్రలో తనే బలైపోయాడు. తండ్రినైనా కీడు కల్పించాలని చూశారు, ఆ కీడు తనకే నాశనం తెస్తుందని చాలా స్పష్టంగా హామాను జీవితం ద్వారా మాకు తెలియపరిచినందు బట్టి నీకు స్తోత్రాలు. అదే యోసేపు అయితే తనకు కీడు చేసిన తన సహోదరును ప్రభా ప్రేమించి అయా తండ్రినైనా తను నీ కృపకు పాత్రుడయ్యాడు, ఒక ఉన్నతమైన స్థానంలో మీరు పెట్టారు. తండ్రినైనా ఎంత గొప్ప దేవుడు ప్రభా. అయా తండ్రినైనా ఇదిగో ప్రభా, ఎవరైతే తండ్రినైనా కీడుకు ప్రతిగా మేలు చేస్తారో వారు దీవించబడతారని మీరు చాలా స్పష్టంగా మాట్లాడేందు బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మా హృదయ స్థితిని ప్రభా మేము పరిశీలించుకున్నప్పుడు మేము ఇతరులు కీడు చేసేవారంగానే కనిపిస్తున్నాం. దయతో మనం మన్నించండి నాయన. ఇతరులకు మేలు చేసేవారంగా మా కీడు చేసిన వారిని క్షమించి ప్రేమించి అయా తండ్రి వారి ఎడల కనికరం చూపుటకు అయా తండ్రినైనా మీరు మాకు కృప దయచేయమని అడుగుచున్నాం. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించండి. విత్తబడినటువంటి వాక్యం, విన్నటువంటి ఈ వాక్యం నూరంతలుగా మా హృదయాలలో ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితేనైనా గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారో తండ్రి వారందరికీ నైనా నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, సంఘమును, సంఘ కాపలను, సువార్థికులను పరిచర్య చేస్తున్నావు. నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి నాయన. చక్కని పరిపాలించడంలో జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులను ప్రభా గద్దించమని అడుగుచుంటున్నాం తండ్రి. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలు అయ్యా తండ్రి, నేను నానావిధ రోగముల చేత బాధపడుతున్న బిడ్డలు, మానసికమైన ఒత్తిడిలో ఉన్నటువంటి వారు, అప్పులలో ఉన్నటువంటి వారు, దయ్యముల చేత దురాత్మల చేత పీడింపడుతున్నటువంటి వారు, వ్యసనాలకు గురై ఆ పాపంలో ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరిని విడిపించమని అడుగుచున్నాం. అలాగే జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. నేను కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారితో కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం, నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఎనబలను మా ప్రోరక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.